ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే తొమ్మిదవ తారీఖు అండి. ఏదైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందని. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇటీవల కాలంలో నలభై రెండు లక్షల మంది మనకు ప్రతి నెల పెన్షన్ తీసుకుంటున్నారు. అందులో రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్లు ఎప్పుడో అందిస్తారు ఏంటి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. దాంతోపాటు ప్రభుత్వం నుంచి సర్వే అనేది కొనసాగుతుంది. ఐదు లక్షల ఇరవై వేల మందికి సర్వే అయితే ఉండబోతుందట. ఎవరెవరికి సర్వే చేయబోతున్నారు, ఏ పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించే అవకాశాలు అయితే ఉంది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నాలుగు పథకాలను ప్రారంభించిన విషయం తెలుసులే. అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు సంబంధించి ఆరు వేల రూపాయలు రైతు భరోసా పథకం అయితే అమలు అవుతుంది. అయితే ఆ నాలుగు ఎకరాల వరకు అయితే జమ చేసి వాయిదాల రూపంలో విడుదల రిలీజ్ చేస్తున్నారు. ఇక ప్రభుత్వం వ్యవసాయ కూలీలకు కూడా కాస్త ఆరు వేల మందికి అయితే ఒక్కసారే ఆరు వేల రూపాయలు జమ చేశారు. దాదాపు ఐదు లక్షల మంది అయితే ఉంటే వారికి ఇప్పటికి కూడా ఎప్పుడు జమ అవుతాయి ఏంటనేది కూడా అస్పష్టత కరువైందనమాట. ఇక ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి లబ్ధిదారులకు సంబంధించి గుడ్ న్యూస్. ఇందులో వచ్చేసి ఐదు లక్షల రూపాయలు అవ్వాతాతలకు అంటే వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు, ఇల్లు లేని వారికి మొదటి ప్రాధాన్యత, పేదల్లో అతి పేదలు, పారిశుద్ధ కార్మికులు, వ్యవసాయ కూలీలకు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇందిరమ్మ ఇళ్ళలో కొన్ని మొత్తం ఐదు రకాల కొత్త అప్డేట్స్ వచ్చాయన్నమాట. అవి ఏంటంటే ఇందులో మొట్టమొదటి వచ్చేది రెండు ఎకరాల తరి ఉండాలి వారికి అర్హులు. ఒకవేళ ఐదు ఎకరాల కనుక కృషికి ఉంటే వారు ఇక అనర్హుల లిస్టు. దాంతోపాటు ఎక్కువగా ఉన్నట్లయితే ఇక పిఎం కిసాన్ క్రెడిట్ కార్డు ఉండి అందులో యాభై వేల కంటే ట్రాన్సాక్షన్లు ఎక్కువ జరిగిన వారు అనర్హులు అవుతారు. నాలుగు చక్రాల వాహనాలు, ట్రాక్టర్లు ఉన్నవారు వారంతా కూడా ఏదైతే అనర్హులు. ఈ లిస్ట్ ప్రకారం గతంలో ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మొదటి విడత వచ్చేసి ఎంక్వైరీ చేశారు, మొబైల్ యాప్ ద్వారా ఇంటింటి సర్వే చేశారు. వారిని ఎల్ వన్ ఎల్ టూ కేటగిరీలో విభజించి ఇక సర్వే అనేది పూర్తిగా అయితే కంప్లీట్ కావడం జరిగింది అనమాట. గ్రామ స్థాయిలో ఇందిరమ్మ కమిటీలు ఫైనల్ చేస్తూ గతంలో కొన్ని ఫిర్యాదులు అయితే ఎంపీడీఓ కలెక్టర్లకు అయితే రావడం జరిగింది, అనర్హులను ఎంపిక చేస్తున్నారని చెప్పేసి చెప్పడంతో. సో ఒకవేళ ఈ రూల్స్ కనుక ఎవరైతే ఉన్నా అంటే పాటించకుండా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినట్లయితే ఏ దశలో ఉన్నవారిని కట్ చేస్తారనమాట. ఎంపీడీఓ కావచ్చు, కలెక్టర్కి అయితే ఆదేశాలు అయితే అందించారు కాబట్టి వారికి ఫిర్యాదులు చేసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో మొత్తం మీద ప్రభుత్వం చెప్పినట్లుగానే నిబంధనలకు లోబడి మాత్రమే ఏదైతే ఇందిరమ్మ ఇల్లు మంజూరు అవుతాయని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా మండలాల్లో, గ్రామాల్లో లిస్ట్ అనేది గ్రామ స్థాయిలో ఎవరికి వచ్చింది ఏంటనేది లిస్ట్ అనేది డిస్ప్లే చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇల్లు అందులో వచ్చేసి దివ్యాంగులకు వీళ్ళందరికీ కూడా మొదటి ప్రాధాన్యత కేటాయిస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్త పెన్షన్లు అంటే ఐదు లక్షల ఇరవై వేల అప్లికేషన్లు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు. వారికి తప్పనిసరిగా ఈ పెన్షన్లకు సంబంధించి, ఎందుకంటే ఆసరా కోసం ఎదురు చూస్తున్నారు, వారిలో అర్హులు ఏంటనేది అనర్హులు ఏంటనేది తిరిగి మరోసారి సర్వే అయితే ఉండబోతున్నారు. అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇప్పుడు పాత పెన్షన్లలో కూడా కాస్త సర్వే అయితే నిర్వహిస్తారనమాట. జూన్లో కొత్త విధానం మార్పులు అయితే చేర్పులు ఉండబోతున్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ సర్వేలో మనకు మన దగ్గర ఆధార్ కార్డు కావచ్చు, దాంతోపాటు ఆసరా పెన్షన్ లబ్ధిదారుల కార్డు కావచ్చు, ఇతరత్ర కార్డులు అయితే మన దగ్గర అందుబాటులో రేషన్ కార్డు అయితే రేషన్ కార్డు అవి అయితే ఉండాలి. ఫేక్ సర్టిఫికేట్లు గతంలో ఎవరైతే ఉన్నారో పెట్టి పెన్షన్ తీసుకున్నారో అటువంటి వారిని తొలగిస్తారు. డబుల్ పెన్షన్ తీసుకుంటున్న వారు కూడా తొలగిస్తారు అనమాట. సో కొత్త వారికి అవకాశం కల్పించడానికి ప్రభుత్వం వచ్చే నెల నుంచే ఈ విధానాన్ని అయితే కొనసాగించడానికి అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఆర్బీఐ దగ్గర నుంచి రెండు వేల కోట్ల రూపాయల అప్పు రూపంలో తీసుకొస్తుందన్నమాట. సాధ్యమైనంత త్వరలోనే ప్రభుత్వం అనేది డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ప్రతి జిల్లాకు అంటే అన్ని జిల్లాలకు ఒకేసారి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం లేదు కాబట్టి ఒక జిల్లాకు ఒక రోజు తర్వాత ఇలా విడతల వారీగా రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి మీరు మూడు నెలలు కనుక పెన్షన్ తీసుకోకపోతే కట్ చేస్తారు కాబట్టి త్వరలోనే కొన్ని మార్పులు చేర్పులు అంటే ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు ఇవ్వాలని విజ్ఞప్తులు రావడం ఇలాంటివి ఏదైతే ప్రభుత్వం గత ప్రభుత్వం ఏడు లక్షల అప్పులు చేస్తే వాటికి వడ్డీలు కట్టుకుంటూ ఇప్పుడు సంక్షేమ పథకాలు ఒక్కటిని కూడా ఆపకుండా అన్నిటికీ అయితే ఇస్తున్న ప్రయత్నం జరుగుతుందని, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ బస్సు అందిస్తున్నామని, ఐదు వందల రూపాయల ఏదైతే సిలిండర్ కూడా అందిస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే తెలియజేయడం జరిగిందనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్, ఎందుకంటే ఇవన్నీ కూడా రాజీవ్ వికాసుల్లో కూడా దివ్యాంగులకైతే ఐదు శాతం రిజర్వేషన్ కల్పించడం జరిగింది కాబట్టి మొత్తానికి తెలంగాణలో మనకు ఆసరా పెన్షన్లు అనేది త్వరలోనే మరి ఈ నెలలో వాస్తవానికి మనకు పెన్షన్ అనేది పెంపు ఉండాలి, కానీ నిధుల కొరత వల్ల లేనట్టే తెలుస్తుంది. చూడాలి దీనిపైన ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఏందనేది ఈ నెల చివరాఖరికి అయితే తెలుస్తుంది అనమాట. రైతులకు సంబంధించి పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే చాలామంది పిఎం కిసాన్ చే అంటే ఈకేవైసీ చేసుకోలేదట. వారు ఈకేవైసీ చేసుకుంటేనే మనకు జూన్లో ఈ డబ్బులు రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి అనమాట. ఇది ప్రస్తుతం ఉన్న.